الله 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 الله.
హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. ముజ్జగంబుల వినుతికెక్కిన ముక్తిదాయిని మాతృభూమి, అన్న జ్ఞానములవని కొసగిన ఆదిధరణి వేద జనని, బానిసత్వములోన మ్రగ్గగ దైన్యస్థితి ప్రాప్తించెరా. తల్లి కష్టము బాపరా నీ తనవు సార్థకమగునురా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. పుట్టినాడవు పురుష సింహులు పుట్టి మెట్టిన పుణ్యభువిలో, విశ్వహృదయము నేలినాడవు విమల ధర్మము నిలిపినాడవు. మరువబోకుము నీదు గతమును మరల విజృంభించెరా, సాహసమ్మును చూపరా సింహగర్జన చేయరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. వేల్పులందరి వెలుగులన్నీయు వెల్లి విరిసిన భారతాంబను, ఉజ్వలంబగు ధ్యేయ నిష్ఠతో హృదయపీఠమునందు నిల్పుము. నీదు ముక్తియు జాతి ప్రగతియు నిహితమైనవి మాతృసేవలో.
దేవి చరణములందు నీదు దేహ కుసుమమునుంచరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా.
భారత సైనికులారా, మా వీర జవానులారా, భారత సైనికులారా, మా వీర జవానులారా, ఉగ్రవాదాన్ని అంతం చేయగ కదిలిన వీరులారా, ఉగ్రవాదాన్ని అంతం చేయగ కదిలిన వీరులారా, జై బోలో, జై బోలో, మా వీర జవానుకు జై బోలో, జై బోలో, జై బోలో,
మా వీర జవానుకు జై బోలో.
జై బోలో, జై బోలో, మన ఇండియన్ ఆర్మీకి జై బోలో, జై బోలో, జై బోలో, మన ఇండియన్ ఆర్మీకి జై బోలో. పెహల్గాములో ఉగ్రదాడితో కన్నీరయ్యింది దేశం, కన్నీరయ్యింది దేశం. పౌరుల ప్రాణాలు నేల కొరగగా ఆరని నెత్తుటి ఘోరం, ఆరని నెత్తుటి ఘోరం. మరుగుతున్న కన్నీరు సాక్షిగా యుద్ధంలో కదిలే సైనికులు, మరుగుతున్న కన్నీరు సాక్షిగా యుద్ధంలో కదిలే సైనికులు, ఉగ్రవాదాన్ని మట్టుబెట్టగా వీరమైన సైనికులు. జై బోలో, జై బోలో, మన వీర జవానుకు జై బోలో, జై బోలో, జై బోలో, మన అమర జవానుకు జై బోలో, జై బోలో, జై బోలో, మా వీర జవానుకు జై బోలో, జై బోలో, జై బోలో, మన జవానుకు జై బోలో. వందే మాతరం! ఏమండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగాలి. ప్రాణత్యాగాలకు సైతం సిద్ధమైనారు సైనికులు, ప్రాణత్యాగాలకు సైతం సిద్ధమైనారు సైనికులు. మద్దతుగా నిలవాలి భారతదేశ పౌరులు, మద్దతుగా నిలవాలి మన భారతదేశ పౌరులు. ప్రధాని పిలుపును అందుకుని కదిలింది భారతదేశం, ప్రధాని పిలుపును అందుకుని కదిలింది భారతదేశం. ఉగ్రవాదాన్ని అణచటమే, అయ్యా, ఉగ్రవాదాన్ని అణచటమే ఈ యుద్ధ సందేశం.
జై బోలో, జై బోలో, మన వీర జవానుకు జై బోలో. జై బోలో, జై బోలో, మన
అమర జవానుకు జై బోలో. జై బోలో, జై బోలో, మన వీర జవానుకు జై బోలో.
జై బోలో, జై బోలో, మన ఇండియన్ ఆర్మీకి జై బోలో. అయ్యా, మరి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఓ వీర జవాను యుద్ధంలో మరణించాడు. జోహార్ మురళీ నాయక్, జోహార్ అమర జవాన్ మురళీ నాయక్, జోహార్ అమర జవాన్ మురళీ నాయక్.
హే జననీ హే భారత ధరణి, పూగ క్షణమైన మనని, మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. హే జననీ హే భారత ధరణి, పూగ క్షణమైన మనని, మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. జీవన వేదం బోధన సారం, విశ్వ కుటుంబముకై శ్రీకారం. జ్ఞాన ప్రకాశం పంచిన దేశం, కోరెను లోకపు సుఖ సంతోషం. కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జననీ. కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జనని. మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. సకల పథముల సత్య మార్గముల సమరస కేతనమెగిరిన దుర్గం. స్వయం మృగేంద్రం గర్జన సారం శక్తి ముక్తి ఉపాసన కేంద్రం. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని. మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. సమస్త ప్రాణుల సహజీవనముల సాగిన యానం ఒక సందేశం. ప్రకృతి పరమేశ్వరుల స్వరూపం, పర్యావరణం ధర్మం మర్మం. అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జననీ. అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జనని. మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. సమగ్ర భారతికై నిర్మాణం సమిధగ నడిచెను ఈ గణం.
విశ్వగురువుగా నీకభిషేకం, వీరవ్రతం మే సాధన తంత్రం. తను మన ధనముల సమర్పణమ్ముగ స్వీకరించుమా హే జననీ. తను మన ధనముల సమర్పణమ్ముగ స్వీకరించుమా హే జనని. మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. హే జననీ, హే భారత ధరణి, పువ్వుగ క్షణమైన మనని. మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.